Welcome to our channel Sai Amruthavani. మీరంతా క్షేమంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు అందరికీ తల్లి అయిన శ్రీ లలితా పరభట్టారిక జగజ్జనని ఆదిపరాశక్తి తన బిడ్డలకు అందించే దివ్య సందేశం గురించైతే ఈరోజు తెలియజేస్తున్నాను. గొప్ప ధనవంతులకి కనుక కష్టం వస్తే ఊరంతా చుట్టాలే ఉంటారు బిడ్డ. అదే పేదవారికి కష్టం వస్తే అయిన వారు కూడా పలకరించరు. అలాంటి సమయంలో భగవంతుడు తప్ప వేరే మార్గము ఉండదు. అమ్మవారి రూపం మనకు ఎప్పుడు కనిపిస్తుందో తెలుసా? అమ్మవారి వైభవం నాలుగు రకాలుగా ఉన్నట్లే అమ్మవారి సౌందర్యం కూడా నాలుగు రకాలు. రూపంలో నాలుగు రకాలు. ఒకటి స్థూల సౌందర్యం, అది మనం చూసే స్వరూపం. ఆ స్వరూపం తలుచుకుంటే చాలు ఆనందం లభిస్తుంది. అందుకే ధ్యానం చేస్తాం. ఎర్రని కాంతులతో, విశాలమైన నేత్రాలతో, మందహాసవదనంతో, నాలుగు చేతులతో, నాలుగు ఆయుధాలు ధరించి ఆసనంపై కూర్చుని గోచరిస్తున్న కామాక్షి స్వరూపం స్థూల సౌందర్యం. దీని వెనుక సూక్ష్మ సౌందర్యం ఉంటుంది. సూక్ష్మ సౌందర్యం తర్వాత సూక్ష్మతర సౌందర్యం, ఆ తర్వాత సూక్ష్మతమ సౌందర్యం అని మొత్తం నాలుగు రకాలు. ఈ స్థూల సౌందర్య వర్ణనలో అమ్మవారి రూపాన్ని ధ్యానిస్తే మరొక అంతరార్థం కనిపిస్తుంది. శంకర భగవత్పాదుల వారు సౌందర్య లహరిలో అమ్మవారి శిరసు మొదలుకుని పాదం వరకు వర్ణించారు. ధ్యానించే ముందు అమ్మవారి యొక్క స్వరూపం ఎలా వచ్చిందో తెలుసుకోవాలి. భండాసురుడు ఈ ప్రపంచాన్ని క్షోభ పెడుతుంటే దేవతలందరూ వెళ్ళి పరమశివుణ్ణి ఆశ్రయించారు. పరమశివుడు తన దృగగ్ని నుంచి ఒక అగ్నిహోత్రాన్ని రగిల్చి మీరు మీ శక్తులన్నిటినీ ఇందులో ఆహుతి వేయండి అన్నారు. వెంటనే దేవతలు తమను తాము అందులో వేశారట. అలా వేసేస్తే అప్పుడు అందులో నుంచి పుట్టిందంట అమ్మవారు. అంటే దేవతలు తమ అహంకారాన్ని ఈశ్వరార్పణం చేశారు. సర్వవ్యాపిని అయిన ఆ శక్తి అందులో నుంచి వచ్చింది. దేవతలందరి యొక్క శక్తులు ఆ తల్లిలోనే ఉన్నాయట. అంటే దేవతలందరూ ఇచ్చిన శరీరంతో అమ్మ వచ్చిందని కాదు, ఆ అమ్మ ఇచ్చిన శక్తితో దేవతలందరూ బ్రతుకుతున్నారు. అది ఎప్పుడైతే తెలుసుకున్నారో అప్పుడు అమ్మ ఏకంగా కనపడింది. విడివిడిగా చూస్తే తెలియదు, కానీ ఏకంగా చూస్తే కనపడింది. అది ఎందులో నుంచి అంటే చిదగ్నికుండం, జ్ఞానాగ్నికుండం. మనలో జ్ఞానాగ్ని రగిలితే అందులో మన అహంకారం ఆహుతి అయితే అప్పుడు అమ్మ మనకు కనిపిస్తుంది.
ఇలాగే లలితమ్మ సందేశం రోజూ వినాలి అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.